ఏలూరు పవర్పేట గంగానమ్మ జాతరలో తొలి ఘట్టం ఆవిష్కృతం కానుంది. కొలుపుల కమిటీ గౌరవ అధ్యక్షులు ఎమ్మెల్యే బడేటి, అధ్యక్షులు ఏఎంసీ చైర్మన్ మామిళ్లపల్లి పార్థసారథి పర్యవేక్షణలో బుధవారం పవర్పేట నుండి ఊరేగింపుగా కొలుపుల కమిటీ సభ్యులు మరియు భక్తులు డప్పు వాయిద్యాలతో, సన్నాయి మేళాలతో గానుగులపేట గంగానమ్మ గుడికి చేరుకుని అక్కడ ప్రత్యేక పూజలు నిర్వహించి అనంతరం అమ్మవారిని ఊరేగింపుగా ఏఎస్ఆర్ స్టేడియం వద్ద గల కోనేరులో నీరు పోసి గంగానమ్మ అమ్మవారిని భూమి మీదకు తీసుకొచ్చే కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించారు. అనంతరం అమ్మవారి ఘటాలను ఊరేగింపు ప్రారంభం అట్టహాసంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో పడమర వీధి, తూర్పు వీధి, దక్షిణపు వీధి జాతర కమిటీ నిర్వాహకులతో పాటు నగర ప్రముఖులు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు.
పారాని పెట్టి మమ్ము పాలించగా వచ్చే గంగోరెను కా తల్లి. నల్ల నల్ల కాటుక పెట్టి మమ్ముదయ చూడగా వచ్చే గంగోరెను కా తల్లి. గల్లు గల్లు గజలు కట్టి మమ్ము నడిపించగా వచ్చే గంగోరెను కా తల్లి. ఉల్లాకు సీర కట్టి ఊళ్ళోకి వచ్చానమ్మా, చాలారి పూలు పెట్టి జాతరలు తెచ్చానమ్మా, ఏ తంగేడు పూలు పెట్టి రంకాన దూకేనమ్మా, ముక్కు ముక్కెర పెట్టి ముల్లోకాల నేలనమ్మా, ముందార చూడంగా 300 కన్నులమ్మా, వెనకాల చూడంగా 700 కన్నులమ్మా, సాధు సిద్ధులంతా సాగిల పడ్డరమ్మా, మహారాజు రాజులంతా మోకారిల్లిరమ్మా, కోరిక కోరంగా రంగులు పూసినాము, ఆశలు తీరంగా ఏసాలు వేసినాము. నీకన్నా పెద్ద దిక్కు లోకాన ఎక్కడుంది? నైవేద్యం ఎట్టంగా మా కాడ ఏమిటుంది? మొరలన్నీ ఆలకించి వరమీయవే తల్లి, కన్నా బిడ్డలను కాపాడవే తల్లి.
మాయమర్మ మెరగనోళ్ళ, మట్టి బిసికి బతికెటోళ్ళ,
ఊరి దేవతైన నిన్నే ఊపిరిగా కొలిసెటోళ్ళ, గండవరం నెయ్యి పోసి గారెలుండి తెచ్చినాము.
బుజ్జుముండ కళ్ళు కుండ నెట్టబెట్టుకొచ్చినాము. దండాలు దండాలు అమ్మోరు తల్లో, శతకోటి దండాలు మాయమ్మ తల్లో. పొట్టేళ్ళు తెచ్చాము అమ్మోరు తల్లో, పొంగళ్ళు పెట్టాము మాయమ్మ తల్లో. ఆరగించి మమ్మేలు అమ్మోరు తల్లో. దండాలు దండాలు అమ్మోరు తల్లో, శతకోటి దండాలు మాయమ్మ తల్లో.
గంగానమ్మ తల్లి ఆశీస్సులతో మన ఏలూరు డైనమిక్ ఎమ్మెల్యే బడేటి చంటి గారి ఆధ్వర్యంలో ఈరోజు 26 నవంబర్ 2025 తారీఖున అంగరంగ వైభవంగా ఏలూరు పవర్పేట అమ్మవారిని ఊరు చివరున్న చెరువు నుంచి ఊరు పొలిమేల నుంచి ఊరిలోకి పాదం మోపించడం జరిగింది. ఈ కార్యక్రమం అత్యంత వైభవంగా మా కమిటీ సభ్యుల వాళ్ళందరి సహకారంతో, ఊరు ప్రజల సహకారంతో ఘనంగా జరిగింది. ఈ రోజు నుంచి ఈరోజు, రేపు, ఎల్లుండ అవతల 29వ తారీఖు వరకు 4 పగళ్ళు 3 రాత్రులు నగర సంచారం జరుగుతుంది. నగర సంచారం అయిన తర్వాత 29వ తారీఖు రాత్రి 9:55 అమ్మవారిని పవర్పేట విజయ వినాయక స్వామి గుడి వద్ద ఉన్న మేడల్లో ప్రవేశపెట్టడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ఒక అరగంట ముందు అనగా 9:30 నుంచి మన ఊరిలో ఉన్న అందుబాటులో ఉన్న ఆడవారందరూ, అవకాశం ఉన్న ఆడవారందరూ, ఆసక్తి ఉన్న ఆడవారందరూ వచ్చి, మహిళలందరూ వచ్చి దీపాలతో, జ్యోతులతో స్వామివారిని, అమ్మవారిని ఆశీర్వదించి స్వాగతించవలసిందిగా కోరుతున్నాము.
చిలిక నుంచి ఈ గంగానమ్మ జాతర జరగటం ఆనవాయితీగా వస్తుంది. ఈ జాతర ఉద్దేశం ఏంటంటే ఏలూరు నగర ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ చేసి ఈ జాతర జయప్రదంగా జరగాలి. అందరికీ నమస్కారం.
అమ్మవారి మేడల్లో ప్రవేశించేటువంటి ఘట్టాన్ని తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ కూడా మిస్ అవ్వకుండా తిలకించాలి. మన ఏలూరు ప్రజలందరూ కూడా జ్యోతులతో అమ్మవారికి స్వాగతం పలికి అమ్మవారి ఆశీస్సులు పొందుతారని కోరుచున్నాము. అలాగే మరి ఇప్పుడు ఈ ఊరు పొలిమేటటువంటి తూర్పులాగుల దగ్గర నుంచి అమ్మవారి ఊరేగింపు ప్రారంభమవుతోంది. మరి అందరూ కూడా భక్తులు చక్కగా విచ్చేసి పసుపు కుంకాలు సమర్పించి వార్లు పోసి.